నా ప్రభు అయిన యేసుక్రీస్తు మీ జీవితంలో ఆశ్చర్య కార్యాలు చేస్తాడు, అంటే అద్భుత కార్యాలు చేస్తాడు. ఆయన సూచక క్రియలు చేస్తారు, శక్తి కలిగిన కార్యములు చేస్తారు. ఈ సభలో నా దేవుడు మీ జీవితంలో ఆశ్చర్య కార్యములు జరిగించబోతూ ఉన్నారు. ఆయన జనులలో ఆయన శక్తిని ప్రత్యక్షపరిచాడు. ఆయన శక్తి ఏం చేస్తుంది రాత్రి మీ జీవితంలో అంటే మహా ఆశ్చర్య కార్యములు చేస్తుంది. అనారోగ్యముతో ఉన్నారా? నా దేవుడు ఈ రాత్రి మీకు ఆరోగ్యాన్ని కలగజేయబోతున్నారు. అసమాధానముతో ఉన్నారా? ఈ రాత్రి నా దేవుడు మీకు సమాధానాన్ని కలగజేయబోతున్నారు. ప్రతి కలవరం యేసు నామములో మీ జీవితంలో, మీ కుటుంబ వ్యవస్థలో నుండి ఆయన కొట్టివేయబోతూ ఉన్నారు. పేదరికములో ఉన్నారా? దరిద్రపు రేఖలో ఉన్నారా? భయంకరమైన అప్పు సమస్యల్లో ఉన్నారా? ఈ రాత్రి నా దేవుడు ఆ పెంట కుప్పల మీద నుండి, ఆ దరిద్రతలో నుంచి మిమ్మల్ని పైకి లేవనెత్తగలిగిన దేవుడు నేను ప్రకటించు నజరేయుడైన యేసు. ఆయన ఆశ్చర్య కార్యములను చూడరండి.